హాయ్ అండి మీ అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరే చాలా బాగున్నాం. వీడియోస్ కొంచెం ఈ మధ్య డిలే అవుతున్నాయి కదా, ఎందుకో తెలుసా? సరే కానీ మొత్తానికి నాని కొత్త లొకేషన్కి వచ్చాడు అని అనుకుంటున్నారా? కొత్త లొకేషన్ ఏం కాదండి, పాత లొకేషన్ మీకు తెలిసిందే. ఏంటంటే మనం టూ మంత్స్ బ్యాక్ రాజకుమారి అక్కడ ఉన్నప్పుడు, అంటే పుట్టింటికాడ ఉన్నప్పుడు మనం ఇక్కడికి వచ్చి చేసాం కదా వినుకొండలో. వినుకొండలో మీకు చూడగానే అర్థమైపోయింది, కొండ ప్రాంతం ఇదంతా. మనం అక్కడ పైన ఉండి అప్పుడు మీకు మొత్తం లొకేషన్ చూపించే కదా. వినుకొండ అంటేనే అన్ని కొండలు కొండలే, సరేనా? సరేనండి. ఇంకేదైనప్పటికీ మనం అయితే విజయవాడ నుంచి వినుకొండ అయితే వచ్చేసామన్నమాట. వచ్చి కూడా ఇప్పటికి త్రీ డేస్ అవ్వస్తుంది. ఇంకా టూ డేస్ పని చేసాము. ఈ రోజు వచ్చేసి ఇంకా రూమ్ అయితే కట్టుకున్నాము. ఆ రూమ్ కట్టింది దానికి ఇంకా లోన సెల్ఫ్లు కానీ, కింద ఫ్లోరింగ్ కానీ, తర్వాత రూమ్కి డోర్ కాడ ఒక ఏదన్నా రేకు నిలబెట్టడం అలాంటి పనులు చేయాలి. అందుకని చెప్పేసి ఈరోజు రాజు రాజు దగ్గర ఉండి హెల్పింగ్గా ఉండిద్దని చెప్పేసి వచ్చానమాట. నాన్నలు, అలానే అమ్మళ్ళు, మా తమ్ముడోళ్ళు, మా బాబాయ్, మా చిన్నమ్మ, మా పిన్ని అందరూ కలిసి ఇంకో పక్క లిఫ్ట్ చేస్తున్నారు, మరో పక్క ఏమో ఇంకా టేర్ కేసు చేస్తున్నారు, మెట్లు టేర్ కేసు. అటు ముగ్గురు, అటు నలుగురు, ఇటు నలుగురు చేస్తున్నారు అన్నమాట. మొత్తం పది మంది దాకా. మన గుడిసె వచ్చేసి ఇదేమో చిన్నమ్మలది. మొత్తం కలిపి ఒక రోజు హోమ్ టూర్ చేద్దాంలే, హోమ్ టూరు. తర్వాత వచ్చేసేమో ఇది మంది. తర్వాత అటేమో ఇంకా నాన్న, అలానే తమ్ముడు, బుజ్జి, మా బాబాయ్ వాళ్ళు వాళ్ళందరూ వాళ్ళందరూ ఉంటున్నారు. వాళ్ళ వీడియోస్లో మీరు చూసి ఉంటారు కదా, ఓకేనా? విజయవాడలో మనకి నాన్న ఏంది విజయవాడ నుంచి వచ్చావు, వినుకొండలో విజయవాడలో ఏమైంది, వినుకొండ వచ్చారు ఏంది, మీరు కొంతమంది సగం మంది తెలుసు, సగం మంది తెలియదు కాబట్టి ఇంకో మాట చెప్పమంటారా? మనకి ఇంకా వినుకొండలో వచ్చినప్పుడు పని టూ మంత్స్ దాకా చేసిన తర్వాత ఒక వన్ మంత్ పని ఉండదు నాని, అన్ని కొన్నాళ్ళు టైం పట్టిందని చెప్పేసరికి వెళ్ళామాట. ఆ లోపు శంకుస్థాపన చేసి కొత్త బిల్డింగ్లు ఐదు ఫ్లాట్లు స్లాబ్ పోసేసారు. పని స్టార్ట్ అయింది నాని, మళ్ళీ ఇంకా సిక్స్ మంత్స్ వన్ ఇయర్ దాకా ఉంటుంది, ఎటు కదిలే పని ఉండలేదు. ఇంకా రాను నాని అంటే ఇంకా సరేనండి, ఇంకా మా దగ్గర ప్రాంతంలో దగ్గర ఉంటే చాలా మంచిదిగా రాజీ, అంత దూరం ఉంటుంది నేను అని చెప్పేసి మా ఊరు వచ్చి మళ్ళీ అక్కడైనా రూపాయే ఇక్కడైనా రూపాయే, అదే ఇక్కడ ఉన్నాం అనుకోండి పొలం పనులు కొంచెం అటు ఇటు ఇంటికాడ పనులు ఈ పనులు చూసుకుంటా అన్ని దగ్గరికి బాగుంటుంది. ముఖ్యంగా అందుకంటే ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్నారు కదా, బుడ్డోడు, ఆ బుడ్డోడికి అయితే ఇక్కడ మందులు బాగా గిడతాయి చేస్తాయి. మన అమెరికా అమెరికన్ హాస్పిటల్లో చూపించినా కూడా ఆ మందులు వాడట్లేదు, ఎందుకంటే ఏ వాతావరణానికి ఆ మందులు గిడతాయి. అలానే ఇంకా మా వినుకొండలో సంబంధించిన ఉంటుంది కదా వాతావరణం, దాన్ని బట్టి పిల్లోడు కూడా ఇప్పుడు బాగా హెల్తీగా ఉన్నాడు అనమాట. అక్కడ ఉన్న మందులు గిట్టలేదు, అందుకని చెప్పేసి ఏదైనప్పటికండి
అంటే పుట్టిన కాడ నుంచి ఇక్కడ వినుకొండలో హాస్పిటల్ ముందరే వాడాం కదా, అందువల్ల.
సరే ఇంకో బొడ్డోడు అనే విషయం కాదు, అక్కడున్న ఎక్కడుంటే మనం అక్కడ సర్దుకుని పోవాలి.
ఉమ్,
అక్కడ మనం ఊసరవెల్లాగా ఏది పట్టుకుంటే అక్కడ మారిపోయినట్టుగా మనం కూడా ఎక్కడుంటే అక్కడ ఉండాలి కాబట్టి తప్పదు. ఇంకా మనకు వినకొండలో అయితే నైంటీ పర్సెంట్ బాగుంటుంది అని చెప్పేసి ఇంకా విజయవాడ నుంచి ఇక్కడికి వచ్చాము. సరేనా, ఈ మ్యాటర్ మొత్తం పక్కన పెట్టేసి మీకు వచ్చిన తర్వాత ఇంకా రాకపోకలు ఆ రాకపోకలు ప్రయాణాలు ఎంత రిస్క్గా చాలా ఇబ్బంది పడతా వచ్చాము. ఇంకా వ్లాగ్స్ కూడా నాకు తీయడానికి టైం కుదరలేదు. ఏదైనప్పటికీ ఇంక రూమ్ అయితే ఇది సెట్ చేసామన్నమాట. ఇది మన రూము, అదిగోండి చుట్టూరా కట్టేసి నాలుగు పక్కల మా మామ, నేను, రాజకుమారి, మా నాన్న, అమ్మ అందరం కలిసి అయితే రూమ్ అయితే బిగించేసాము. కరెంటు కూడా లాగేసాను, కరెంట్ లాగేసి ఫ్యాన్ కట్టేసి తర్వాత ఇంకా చుట్టూరా ఈ పట్లు కట్టేసామాట. కాయలు కూడా ఉంటాయి. సుహాసిని, సాసుబాబు, మా బుడ్డోడు చూడడానికి అయ్యోరా కాయలు అయ్యో కాయలు అని చూపించడానికి ఉంటాయి అని చెప్పేసి ఇది ఒక పరదా కట్టాము. నా సుహాసిని ఇక్కడ పట్టు ఇట్టు పట్టుకునేది కానీ సుహాసిని ఇగో కాయలు, కాయ తిను, ఏందన్నా కాయ ఏందన్నా అంటా ఉండిద్ది వాటిని చూసి. ఇంక ఇలా పట్టలు కట్టేసుకున్నాం అన్నమాట. అంటే విజయవాడలో పరదాలు బాగుంటాయి కానీ ఇక్కడ పరదాలు దొరకలేదు మంచివి, అంటే ఇవి కొంచెం క్వాలిటీ తక్కువ, అంత ప్యూర్ ఇది ఇలాగ బాగుండేది కానీ ఒకటి వస్తే ఒకటి అంత అలాగ ఉన్నాయన్నమాట. ఏదైనప్పటికీ ఈరోజు రాజకుమారి మొత్తం బయట పెట్టేసినట్టే కదా సామానాన్ని.
బావా
ఇంక ఈ గ్యాస్ బండ అయ్యేగా ఉంది, ఓడిది అది కిందకని
గోడ తెద్దామా?
మరి ఓడదీయకుండా ఏం చేసుకుంటే ఇప్పుడు అలా గ్యాస్తో పని లేదు కదా, ఓడిది.
సరే.
ఇగో సామాను మొత్తం ఇక్కడ పెట్టేసండి, అటుపక్క ఇటుపక్క. ఇంకా బుడ్డనేమో ఇంక ఉయ్యాలేసి నిద్రపుచ్చుతుంది. తర్వాత ఇంకా ఈ ఉన్న ఏరియా అంతా శుభ్రం ఊడ్చేసుకొని కళాయి పోసేసుకొని తర్వాత ఒక గంటలో ఆరిద్ది కదా రాజే, ఆరిన తర్వాత ఇంక నీ సెల్ఫ్లు అవన్నీ బిగించుకుందని, ఓకేనా?
సరే
తర్వాత తర్వాత కానిద్దాం మరి. ఆ గ్యాస్ బండ నేను పట్టుకుని బయట పెడతా కానీ అవి పెట్టును. ఇవి కూడా ఇవన్నీ తీసే పని లేదుగా, ఈ కవర్లు మొత్తం తీసే, లేకపోతే తర్వాత సెల్ఫ్లో బిగిస్తాను నేను.
తీసేస్తా.
ఇక్కడ వాతావరణం చాలా బాగుంది. ఇంకా మెల్లగా మంచాలు వేసుకొని సలాడ్ గాలి, ఇంకెక్కడ కూడా ఒక మంచం వేసుకోవచ్చు.
అదిగో బొట్టాడికి ఏం
ఈ సామాన్ మొత్తం లోనికి వెళ్తే పొయ్యి ఒకటి ఇబ్బందిగా ఉంది. ఆ పొయ్యి బుడ్డోడికి నేలకి కాబట్టి అక్కడ గోడ ఏమిటి కొంచెం శుభ్రం చేసుకొని ఆడ పొయ్యి పెడదాం అనుకుంటున్నాము, లేకపోతే అక్కడ అన్న పెట్టుకోవాలి. సరేనా? సరే రాజు, నేను పోయి సిమెంట్ కట్ట తీసుకొస్తాను మరి.
సరే సరే పంతొమ్మిది నేను
సిమెంట్ కట్ట వేసి కలాగలుగుదాం బకెట్గా. ఆ లోపల ఇవన్నీ మనం బయట పెట్టి సిమెంట్ కట్ట అయితే తీసుకొచ్చా కానీ మనకు ఒక అరకట్ట అయితే సరిపోద్దిలే మెల్ల మొత్తం.
అవును, మిగిలింది మళ్ళీ అక్కడ వేసి రావచ్చు.
ఇంకా ఆడ పెట్టేయవచ్చు. ఏం చేస్తున్నావు నువ్వు?
నీళ్ళు చల్లి కసువులు
బయట నీళ్ళు మొత్తం నీళ్ళు చల్లుతావా? మామూలుగా ముందు ఓడవు కదా
ఊడితే దుమ్మంతా పట్ల గమ్ముకొని మళ్ళీ బాగుండదు. అందుకు వాటర్ చల్లి ఊడితే దోలేకూడదు.
అట్టంటావా? సరే ఆ లోపల నువ్వు చల్లుతా శుభ్రం ఊడ్చేయి, నేను బకెట్కి కళాయి కలుపుకుంటా. మరి
సరే బావ, పాత బకెట్లో కలుపు, మళ్ళీ కొత్త బకెట్.
పాత బకెట్లను కలుపుతాలే. మన బకెట్లు కొన్నానండి వంద రూపాయలు ఒకటి, ఆ వైట్, ఆ కింద ఏమో వల్లబాది నలభై రూపాయలు. విజయవాడలో కొనుక్కోవచ్చు ఒకసారి పనిలో పని. సరే ఆ లోపల శుభ్రం కలిసి చూసుకో, నేనేమో కళాయి కలుపుతున్నా మరి. ఇంకా
సరేనండి, ఇంకా ఈ మధ్యలో అయితే పార్క్ కూడా ఉంది, కటు పక్క అయితే పార్క్ వెళ్ళింది, పిల్లలతో ఆడిపించింది. అయితే నెక్స్ట్ వీడియోలో వచ్చింది చూడండి. మరి కంట్లో కళ అయిపోయింది.
రాజుకు మరి జిమ్ కూడా చేస్తున్నాం ఉదయం లేచి,
బామ్మ వెళ్ళట్లేదు అసలుకి, వెళ్ళాలి.
జిమ్కి చేసేది కూడా ఉంది.
అవును, సాయంత్రం నుంచి వెళ్తాం. సరేనండి, బొడ్డబ్బ లెగిస్తే నేనైతే ఇంక ఉయ్యాలేసి ఊపుతా ఉన్నాను. మరి బావ అయితే కళాయి పోస్తా ఉన్నాడు, ఎంతవరకు వచ్చిందో ఏమో మరి, మొత్తం బయట వేసించాం. బావా అయిపోయిందా?
అయిపోతుంది
ఒకసారి ఫ్యాన్ చేయకూడదు, ఆరుతా ఉండేది.
మొత్తం ఇది అయిపోయింది సగం వరకు అయితే. ఫ్యాన్ వేసి ఆరుతూ ఉంటుంది అని చెప్పేసి ఈ కొంచెం కలుపుకున్నాక ఇది కూడా పోసేస్తే అయిపోయింది.
సరే సరిపోద్దా మొత్తానికి? పట్ల మీద పడకుండా చే. సరేనండి, బావ అయితే మొత్తం కళాయి ఆ విధంగా పోసేసుకోవాలి. ఇట్లా పోసుకుంటే ఏంటంటే కాళ్ళకి మట్టి లేకుండా ఉండిద్ది, పలసంగా అలాగ మళ్ళీ.
పొద్దుగూకులు అరిచినా ఇసుకొస్తా ఉంది కదా,
నేను అప్పుడు అక్కడ విజయవాడలో ఉన్నప్పుడు బావ తెలియక చేత్తో అలికిన, చేయి మొత్తం అసలుకి మామూలుగా నొప్పి పుట్ల.
చేత్తో కొంచెం మెల్ల, చాలా మెల్ల ఉంటుంది.
చేత్తో అలికేలేక చెయ్యి అంత బొక్కింది. కొద్దిగా కూడా ఈ కొరకు సరిపోద్దిగా. సరే సరేనండి, మొత్తం అలికేసిన తర్వాత మొత్తం సర్దేసుకునేటప్పుడు చూపిస్తాము, చూద్దాం.
పోతున్నా మొత్తం సర్దుకుందాం. అలా పిల్లలు నీళ్ళు పోసి నిద్రపోతే షాప్ ఎక్కడ ఉందిగా మనకి, అందుకే ఇక్కడే తీసుకోవచ్చు అన్నట్టుగా నేను పెరుగు అలాంటివి ఏం తీసుకురావట్లేదు.
సరే సరే బావా.
మాకు ఇక్కడే చిన్న షాప్ ఒకటి పెట్టారండి, కూల్ డ్రింక్స్ అలానే పిల్లలు తినేవి అలానే పెరుగు పెట్టలు అలాంటివి అంతా. అంటే మేము ఒక మాతో పాటు ఒక దగ్గర దగ్గరగా ఒక ఇరవై మంది ముప్పై మంది పైన ఉంటారు. ఇంకా అందరూ సెంటర్ కావాలంటే దగ్గర దగ్గర రెండు కిలోమీటర్లు ఉంటుంది మనం వినుకొండ వెళ్ళాలంటే మనం రెండు కిలోమీటర్ల పైన ఉంటుంది. అందుకని చెప్పేసి దూరం ఎడపోతుందని ఒక ఆయన మంచి ఆలోచనతో అన్నీ ఇక్కడే పెట్టి ఫ్రిడ్జ్లో ఈ ఎండాకాలానికి మంచి మంచి చల్ల చల్లటి టీ అయితే కూల్ డ్రింక్స్ ఇస్తా ఉన్నారన్నమాట. మనం దూరం నుంచి తీసుకొస్తున్నాం కాబట్టి ఒక రూపాయి ఎక్కువైనా పర్వాలేదులే. సరే ఇంకా ఏదైనప్పటికీ రాజీ ఈరోజు మొత్తం శుభ్రం చేస్తున్నావా?
చేసాను.
ఇదేనా నీ కిచెన్? ఇక
అదే కిచెన్.
ఉదయం అయితే మొత్తం శుభ్రంగా అలికేసే కదండి, ఆరిపోయింది శుభ్రంగా. ఎందుకంటే మనం ఫ్యాన్ వేస్తున్నాం, అది కాక ఎండాకాలం ఈ కింద నిమ్మ కూడా ఉండట్లేదుగా, అమ్మని పిలిచేసి నాలుగైదు రోజుల్లో చేసినట్టుగా ఉంది, ఎండిపోయినట్టుగా. కానీ చేసింది ఉదయం అలికింది కూడా. ఎంత మందం లేదు కాబట్టి అలాగ ఉందిలే. సరేనండి, ఇంకా రాజకుమార్ చక్కగా అయితే సర్దుకుందన్నమాట. తర్వాత వచ్చేసి ఇగో రజీ ఇవి ఉన్నాయి కదా అల్యూమినివి, అవి బట్టలు ఇష్టం కదా, అవి బిగించుకుంటే పోయేదేగా.
నావే. బోల్టులు తేలేదు అయినా ఉండదులే బాబు.
బోల్ట్లు ఇక్కడే కదా,
ఇక్కడ గాలి మాలు కదా అట్లా ముందుకు పడిద్ది అది.
అయినా ఏం కాదులే, ఒక మూలన పెట్టుకొని ఆ కర్రలు కట్టేసుకుంటే పడతావు.
సరేలే.
ఎందుకంటే పిల్లల బట్టలు చాలా పెట్టాలి కదా, దాని మీద ఏమి వేసేసరికి కింద పడతాయి. ఆ పని చెయ్యి.
సరే,
ఇటు పక్క ఏమో బట్టలు మొత్తం సర్దుకుందండి. ఇంకా ఒక ఆదివారం అయితే చక్కగా అన్నీ సర్దుకొని చూపిద్దాము.
అన్నీ సర్దుతాను అంటున్నావు, అన్నీ బయట వేయగలనే పైకి పోతున్నావు పనికి.
పైకి పోతున్నాం అంటే మనం వచ్చిందే పని చేసుకోవడానికండి, ఇంకెక్కడే ఉండి ఆ సర్దుకోవడం చేసుకుంటే పైన సర్దేదోరు. అందుకేనని చెప్పేసి ఇంకా మన మనసుల్ని ఆడ పెట్టుకొని మనం ఇక్కడ ఉంటాం కరెక్ట్ కదని పైకి పోయి ఇంకా పని పని చేసుకుంటా పని చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. సరేనా, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మంచి కలుద్దాం. మీ అందరికీ bye bye and good night. తమ రాజకుమార్ చాలిపోయింది రూమ్ మొత్తం నాలుగు రూమ్లు సర్దేసరికి.
ఆ ముగ్గురు పిల్లలతో ఆ రూమ్ చదవటం అంత మాత్రం.
గ్రేట్ గ్రేట్, మీరు గ్రేట్ అండి. గ్రేట్ అన్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ కొట్టాలి.